ఇది ఎంత బరువు ఉండొచ్చునా? ఇది
One twenty
twenty దాటేసింది, నూట ఇరవై కేజీలు. కింద కనిపించే రాయిని ఎత్తేసేసింది ఇది. దాని తాడుని కట్టుంటే ఆ తాడుని లాక్కొని అదే ఎత్తుకొని వచ్చేసింది, ఒక స్టెప్ తిప్పేసింది.
కసరా
ఇది ఒక్కరు పట్టేది కాదు ఇది. ఓ ఇటు వచ్చేయండిలే
போடு, பெட்டு அவரை போடு போடு
చెప్తాడు మీకు.
போடு.
సరే తీసేయండి తీసేయండి. ఇప్పటికి ఐదు మంది మిస్ అయ్యారు. ఇదిగో ఇది జస్ట్ మిస్ నన్ను వేసేది. ఇది తాడు వదిలితే పట్టలేము దాన్ని, నిలబడుతుందా? సో దాని కాడు పోవాలంటే ఎందుకు భయపడుతున్నారంటే చూడండి అది ఎట్లా చేస్తుందో అది.
నా ఎట్నా ఎట్నా
అమ్మా. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఇది రెండు వేల ఇరవై నాలుగు బక్రీద్ లో మీరు చూస్తుంటారు ఈ ఫామ్ పురుషోత్తం ఫార్మ్స్ అనేసి. సో ఇక్కడ మనకు డెబ్బై కేజీలు ఎనభై కేజీలు ఆ రేంజ్ లో పోయిన సంవత్సరం పొట్టేలు అనేది చూసాం. సో ఈ సంవత్సరం వంద కేజీలు దాటేసినట్టు ఇక్కడ ఉన్నాయి. ఆల్రెడీ ఒకటి అమ్మేశారు, అమ్మేసింది మన వీడియోలో చూపించడం లేదు. బక్రీద్ పండుగ అయిపోయిన తర్వాత దాన్ని చూపిస్తాం. సో ఇక్కడ బయట కట్టున్నారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు కట్టున్నాం బయట ఇక్కడ మనం. ఇంకా లోపల మొత్తం పద్దెనిమిది దాకా ఉన్నాయి. సో వాటికి సంబంధించిన పిల్లలు కూడా ఉన్నాయి, అంటే చిన్న పిల్లలు సెలక్షన్ లో తెచ్చిన పిల్లలు అన్నట్టు కూడా ఉన్నాయి. సో బ్రదర్ ఈసారి పురుషోత్తం గారు రారంట వీడియోలకి, వేరే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళతోటి మాట్లాడదాం. ఒక్కొక్క పొట్టేళ్ళు దగ్గరికి వెళ్ళేసి చూపించి ఏ పొట్టేళ్ళు ఎంత బరువు ఉంది, వాటి ధర ఎలా ఉంటది అనేసి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. దగ్గర నుంచి చూద్దామండి. ప్రతి ఒక్క పొట్టేలు ఎక్కువసేపు నిలబడలేకున్నాయి, ఇవి నిలబడలేకున్నాయి అంటే అవి నిలబడుతున్నాయి, మనం నిలబెట్టలేకపోతున్నాం వాటిని, చాలా కష్టం అయిపోతుంది అనమాట. సో చూడండి ఎట్టుందో. సో ఎవరు మాట్లాడతారు, మీరన్నా మాట్లాడేది? సో అన్నగారు మాట్లాడతారంట. దీన్ని చూపిస్తాం. బోడి పొట్టెలు స్టార్టింగ్ ఇక్కడి నుంచే చూపిద్దాం. అన్నా వణక్కనా, నా உங்க பேர் என்ன சொல்றீங்கண்ணா?
வணக்கண்ணே. நான் பேர் புருஷோத்தண்ணே. Purushotha form, Purushotha friend.
Purushottam farm Friend. Okay, இந்த ஃபார்ம் அட்ரஸ் சொல்லுங்கண்ணா ஒருத்தடவா.
நான் இது வேலூர் மாவட்டம், குடியாத்த வட்டம், பரதராமி.
ஆ, பரதராமி வில்லேஜ்,
ஆ, பரதராமி வில்லேஜ் பக்கத்தில் நல்லா கவுண்டனூர்.
நல்லகவுண்டனூர்.
ஆ
సో ఇప్పుడు ఎవలా ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి మన దగ్గర?
இப்போதைக்கு கரண்ட்டில் ஒரு பன்னெண்டு இருக்குண்ணே.
సో అన్న అర్జెంట్ గా వేరే పని పడింది, అదిగో అక్కడికి వెళ్ళిపోయి ఉన్నారు ఆయన. సో ఎన్ని పొట్టెలు ఉన్నాయన్న మొత్తం ఇక్కడ ఇప్పుడు?
ఇక్కడ వచ్చి పదమూడు ఉన్నాయినా.
పదమూడు పొట్టెలు ఉన్నాయి ఇప్పుడు అమ్మకానికి అమ్మకానికి.
అవును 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 అవును.
సో ఇప్పుడు మీకు దగ్గర చేతిలో ఉండేది బోడి పొట్టెలు ఎంత బరువు ఉండొచ్చు నా ఇది?
ఇది వచ్చి హండ్రెడ్ ప్లస్ ఉంటుంది నా.
హండ్రెడ్ ప్లస్ వంద కేజీలు పైన ఉంది. ఇది పోయిన సంవత్సరం ఈ ఫామ్ లోనే ఉండింది ఇక్కడ, అప్పుడు అమ్మలేదు, ఇది చిన్న పిల్ల అనేసి అమ్మలేదు.
అవును, ఇది పోయిన సంవత్సరం. అవును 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 అవును.
ఈ ఫామ్ లో లాస్ట్ ఇయర్ మనం అమ్మిన పొట్టెలు హైయెస్ట్ ధర ఎంత?
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలకు పోయిన సంవత్సరం అమ్మింది.
అవును అవును
దాని ప్రకారం మీరు రేట్లు అనేది ఆలోచించుకోవచ్చు.
అవును అవును.
సో నెంబర్ అయితే మీకు టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి.
ఓకే.
ఆ లక్ష ఐదు వేలకు అమ్మిన పొట్టేళ్ళు ఎంత ఉండింది నా బరువు?
అది నూట పది కేజీలు ఉంది.
నూట పది కేజీలు ఉండింది పోయిన సంవత్సరం ఉంది.
అవును అవును అవును.
సో ఇక్కడ ఇంకా పొట్టేళ్ళు ఉన్నాయండి, ఇక్కడ ఒక్కొక్కటిగానే మీకు కనిపిస్తుంది. ఒకసారి అట్లా పైనుంచి మీకు చూపించుకొని వస్తాను. దీన్ని కావాలంటే కట్టేయండి, మీకు ఒకసారి ఇట్లా పైనుంచి చూపిస్తాను.
ఓ వాయా వాయా పో ఎదురు కట్టే.
చాలా ఉన్నాయి ఇక్కడ, ఒక్కొక్కటిగా అయిపోతుంది మీకు, అందుకనే ఒకసారి మీకు ఇట్లా చూపిస్తాను. ఇది మాత్రం నన్ను వేస్తా ఉండింది ఈరోజు, ఎత్తేస్తా ఉండింది కిందకి. సో చూడండి ఎంత సైజు ఉందో, ఇది ఆడుతుంది. సో అన్నగారు పురుషోత్తం, ఈయన ఓనర్, ఫామ్ ఓనర్ వచ్చేసి. సో అన్ని చాలా బయట ఉన్నాయి, ఒకసారి చూపించుకుంటా వచ్చిపోతా. అంటే ఒక్కొక్క ఇందాక మాట్లాడినట్టుగానే ఒక్కొక్కటి నిలబడి తీస్తాను, కాకపోతే ఇలా ఉన్నాయి అనేసి మీకు బయట నుంచి చూపిస్తున్నాను అనమాట.
ఇంద బా పేసువా
సో ప్రతి ఒక్కటి ఇది ఏంది రెండు వేసి కట్టేశారు, నిలబడటం లేదా. ఇది సైజ్ చూడండి ఎలా ఉందో పొట్టేళ్ళు వచ్చేసి.
ఇది నా బాగా ఆవు పేస్తారా?
సో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఇవన్నీ ఒక్కొక్క దాన్ని దగ్గర నుంచి చూపిస్తాను. అంటే అప్పుడు ఏమవుతుంది అంటే ఒక్కొక్కటి చూపిస్తే ఆ వీడియో సరిగ్గా రాదు. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఇలా ఉన్నాయి అనేసి చూపించిన తర్వాత ఇది డేంజర్, ఇది దీనివల్ల అసలు వీడియో తీయడానికి ఆ తాడు తెంచేస్తుంది, అది అంతలా ఉంది సైజ్ వచ్చేసి.
அச்சு விட்றோம்பா இப்போ.
ఇది
இதில் வந்து ஹண்ட்ரட் ப்ளஸ்ஸு.
ம் ம்
చాలా డేంజర్ దీన్ని పట్టాలంటే. పోయిన సంవత్సరం కూడా ఇదే వీడియో చెక్ చేయండి మీరు ఒకసారి.
இதெல்லாம் இது அங்கே இருக்கிறது மட்டுமே கனகாம்பரம்
ఇదిగో ఇక్కడ గుణపం నాటుంటే అంత ఎత్తున లేచింది అది ఆ
ம்
அது மட்டுமே நைன்டி ப்ளஸ்ஸு.
రోజు కూడా. ఇది చాలా డేంజర్ ఉంది, ఎదురుగా వస్తే ఇలా చేస్తుంది.
இதெல்லாம் வந்து ஹண்ட்ரட் மேலே. சரி, ஆ எட் எடுத்தாச்சு எடுத்தாச்சு அது
సో ఇది చూడండి, ఇది చాలా అందంగా ఉంది. ఫామ్ మొత్తంలో అందంగా ఉండే వాటిల్లో ఇది చాలా అందంగా ఉంది.
சரி சரியா. இதில் வந்து ஒன் டென்னு ஒன் டுவெண்ட்டி.
ఏయ్ ఇప్పటికి రెండు సార్లు మిస్ అయ్యాడు మా వాడు ఆ పొట్టేలు.
ஓ ஆ இதா
ம்
సో అన్నగారు పడిపోయారు. ఇది రెండు సార్లు మా వాడికి మిస్ చేసింది, అది వేస్తే నన్ను ఎత్తి వేసేస్తా ఉండింది అది.
ஒன் டுவெண்ட்டி சரியா.
ம்
సో ఇక్కడ వీడియోలు తీయాలంటే చాలా కష్టంగా ఉంది. సో అందుకనేసి పక్క నుంచి వచ్చేసి
இதெல்லாம் வந்து ஹண்ட்ரட் அப்படியே
ம்
తీద్దాం. అన్నా తీసుకుని రా అన్నా ముప్పై
அந்த తినే వస్తాడు.
ఎండలో ఎండలోకి వచ్చేయండి.
ఓకే, ట్రైనింగ్ ట్రైనింగ్ ఇచ్చేసిన.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చూడండి మీరు అసలు పొట్టేలు చూడండి, దాని ధరలు వెయిట్లు పక్కన పెట్టేస్తే, బరువులు పక్కన పెట్టేస్తే అసలు ఇలాంటి పొట్టేలు ఎక్కడైనా ఉంటాయా, ఎక్కడైనా చూసారా? పోయిన సంవత్సరం ఈ ఫామ్ లో చాలా అందంగా ఉన్నాయి. ఇది చూడండి అసలు ఎలా ఉందో ఇప్పుడు. అబ్బా ఓ బాలే ఉంది. వాళ్ళ కుస్తీలు చూడండి అక్కడ ఎట్ట కుస్తీలు పడుతున్నారు. అన్నా ఇది లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం ఉంది కదా ఇది కూడా,
ஆ ఉందిண்ணா.
మీరు తమిళ్లో చెప్పండి ఇబ్బంది లేదు.
ஆ இருந்துச்சுண்ணா,
లాస్ట్ ఇయర్ ఉంది ఇక్కడ మన ఫామ్ లో చిన్నది.
இருந்துச்சு. அப்போ சின்னதாக இருந்துச்சு.
సో ఇప్పుడు లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు ఇది బరువు?
நான் ஹண்ட்ரட் அபோவ் இருக்குண்ணா.
ఇది కూడా హండ్రెడ్ పైనే ఉంది.
ஆ
సో ఈ రోజు ఇప్పటికీ రెండు వచ్చి ఉన్నాయి. ఒకటి అమ్మేస్తున్నారు, ఒకటి సేల్ అయిపోయింది.
ஆ அమ్మేசுண்ணா.
అది అమ్మిన ధరలు అవన్నీ పక్కన పెడదాం. మీకు కాల్ చేస్తే మీరు చెప్తారా ఎంత ప్రైస్ అనేది?
ஆ ஓகேண்ணா, చెప్తాంண்ணా, சொல்கிறேண்ணா.
సో వాళ్ళకి కాల్ చేయవచ్చు, నెంబర్ అయితే టైటిల్ దగ్గర కనిపిస్తా ఉంది. ధరలు అయితే దీంట్లో చెప్పటం లేదు. సో వీటి ధరలు ఏంటంటే దీనికి సంబంధించిన వ్యక్తి వస్తేనే దానికి ఆ వాల్యూ ఉంటుంది ధర చెప్పినప్పుడు, అందుకోసమనే ధరలు చెప్పటం లేదు. నెంబర్ వచ్చేసి మీకు టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది కూడా పోయిన సంవత్సరం పిల్ల అక్కడ తీసుకున్నాను నాకు ఇటు తీసుకుని వెళ్ళిపోండి ఇది. సో ఇది ఫామ్ లో అన్నిటికంటే బెస్ట్ క్వాలిటీ. ఇప్పుడు చూడండి అట్ట నిలబడిందో. క్వాలిటీ అనేది ఏంటంటే అందం అన్నమాట. సో అందంగా అది కుదురుగా నిలబడుతుంది, కాకపోతే కొద్ది కంగారు పడుతుంది ఇది. సో హైట్ ఇప్పుడు చూడండి మీరు పొట్టేళ్ళు ఎట్ట కనిపిస్తుంది ఇది సైడ్ నుంచి. సో ఇది ఇది లాస్ట్ ఇయర్ అన్న, ఇది కూడా లాస్ట్ పోయిన సంవత్సరం ఇది కూడా వచ్చేసి ఈ మూడు పొట్టేళ్ళు వచ్చాయి పోయిన సంవత్సరానికి.
లాస్ట్ ఇయర్
ముందుకు లాగండి, అది రాదు అది. ఇది ఎంత బరువు ఉండొచ్చునా? ఇది
వన్ ట్వంటీ.
ట్వంటీ దాటేసింది, నూట ఇరవై కేజీలు. పోయిన సంవత్సరం డెబ్బై కేజీలు ఏమో ఉండింది అనుకుంటాను ఇది.
అవును,
ఆ పిల్ల అమ్మతారా అమ్మరా అంటే అమ్మను, అది వచ్చే సంవత్సరానికి ఉంచాలా అన్నారు. లాగండి మీరు లాగండి, అది మనం లాగితే రావటంలా. వన్ ట్వంటీ కేజీస్ అండి ఇది వచ్చేసి హైయెస్ట్, నూట ఇరవై కేజీల బరువుతోటి ఉంది పొట్టేలు ఇది. సో నెంబర్ వచ్చేసి మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. సబ్ ఎక్సో బీస్ కేజీగా బకరా హై భయ్యా. చూడండి బొచ్చు దానికి ఎంత అందంగా ఉందో పొట్టేళ్ళు, కొమ్ములు కూడా దీనికి ఎక్సలెంట్ గా ఉంది. ఇప్పుడు నడుస్తుంది. సో ఇది ఒకటి ఉంది హైలైట్, ఒకటి కాదు అసలు ఈ పొట్టేళ్ళు చూడండి. అసలు మీకు పొట్టేళ్ళు ఇలాంటి పొట్టేళ్ళు నేనైతే చూడలేదు. లాస్ట్ ఇయర్ చూశాను, దానికంటే బెటర్గా ఉన్నాయి ఈ సంవత్సరం. అసలుకి మినీ సైజ్ ఎద్దు మాదిరిగా ఉంది ఇది. పుంగునూరు ఎద్దులు ఉంటాయి చూసారు ఎప్పుడైనా? పుంగునూరు ఎద్దులు చాలా దిట్టంగా అక్కడికక్కడే బాగుంటాయి అవి. సో ఆ సైజులో ఉంది ఇది, ఒక ఎద్దు మాదిరిగా ఉందన్నమాట. ఆ బొచ్చు, ఆ కొమ్ములు, ఆ హైట్కి తగ్గ కొమ్ము, దానికి తగ్గ బొచ్చు ఉండేటప్పటికి చాలా ఇదిగా ఉంది ఇది. ఇది ఇది కూడా లాస్ట్ ఇయర్ది కాదు కదా, లాస్ట్ ఇయర్దే ఉంది ఇది, ఉండింది ఇది కూడా.
లాస్ట్ లాస్ట్ ఇయర్ ఉండింది
అచ్చచ్చా, దానికంటే చిన్నది ఉండిందా? కనిపించు పోయిన వీడియోలో చూస్తే ఇది కూడా ఉంది అనేసి చెప్తున్నారు. ఇది ఎంత లైవ్ వెయిట్ ఉంటుంది నా ఇది?
వన్ ట్వంటీ ఫైవ్ అయిపోనా.
Twenty five above. బా. సో మంచి సైజు అంతా, కొమ్ము వాటం అంతా బాగుంది. ఇది కూడా వన్ ట్వంటీ ప్లస్ అనేసి చెప్తున్నారు లైవ్ వెయిట్. ఇంకా కొన్ని పొ- పొట్టెలు ఉన్నాయి వెనకాల, అవి కూడా చూద్దాం మనం. లాగండి లాగండి ముందుకు లాగండి. ఉమ్. సరే తీసేయండి నా దీన్ని కూడా.
సో ఇది కూడా ఇందాక చూసిన పొట్టేలకి ఏమాత్రం తగ్గకుండా ఉంది. అండ్ దానికి ఇందాక బొచ్చు బాగుండింది, బొచ్చు ఎక్కువ ఉండింది, దీనికి బొచ్చు తక్కువ ఉంది. హైట్ కూడా చాలా ఎత్తు ఉంది. ఇది హైట్, బరువు నిజంగానే ఎద్దుల మాదిరిగా ఉన్నాయి, పొట్టేళ్ళ మాదిరిగా లేవు ఇవి చూడడానికి, ఎద్దుల మాదిరిగా ఉన్నాయి. ఇది ఎంత ఉంటుందో బరువు అడిగి తెలుసుకుందాం. ఇది ఎంత ఉంటుందన్న వెయిట్?
వన్ టెన్ అబోనా.
వన్ టెన్, నూట పది కేజీల దాకా బరువు ఉంటుంది అనేసి చెప్తున్నారు ఇది. సో దీనికి బొచ్చు తక్కువ ఉంది, కానీ ఎత్తు ఆ జాడు, ఓ ఎత్తు జాడు అంతా మంచి బాగుంది. ఇది వన్ టెన్ కేజీస్ అనేది లైవ్ వెయిట్, వన్ టెన్ నూట పది కేజీల దాకా ఈ పొట్టెలు కనిపిస్తుంది. సో నెంబర్ స్క్రీన్ మీద ఉంది కాబట్టి వాళ్ళకి కాల్ చేయవచ్చు. దీనికి సంబంధించిన వీడియో చివరిలో నేను చెప్తాను, కొద్దిగా ఇన్ఫర్మేషన్ మేతల గురించి వాటి గురించి కొద్దిగా ఫైనల్లో చెప్తాను. తీసేయండి దీన్ని కూడా. వీటిని వీడియోలు తీయడం కష్టం అయిపోతుంది, పెంచింది సంవత్సరాలు పెంచిన తర్వాత వీడియోలు తీయడం కష్టం అవుతుంది. కట్టాయి కట్టాయి దీన్ని తీసుకుని పోయేసి విధంగానా కింద కనిపించే రాయిని ఎత్తేసేసింది ఇది.
బాబు
దాని తాడుని కట్టుంటే ఆ తాడుని లాక్కొని అదే ఎత్తుకొని వచ్చేసింది, ఒక స్టెప్ తిప్పేసింది. సో ఇది రంగు బాగుంది, అంటే జుడిపి రంగు, నలుపు ముఖము, నల్ల కాళ్ళు ఇలా చెప్తాం కదా జుడిపి క్వాలిటీ, అది బాగా కనిపిస్తుంది దీనికి. నల్ల ముఖం, నల్ల కాళ్ళు అదంతా. సో అన్నగారు వస్తున్నారు, దీన్ని ఎంత చెప్తారో అడిగి తెలుసుకున్నా. ఇది బాగా ఎగురుతుంది ఇది కూడా. మోహనన్న, ఇది ఎవలా, ఇది ఎన్ని నెలల వయసు ఉంటుందా? ఎన్ని సంవత్సరాలు ఇది?
ఒక సంవత్సరం
సంవత్సరం వయసు ఉంది ఇది కూడా వచ్చేసి. ఎంత బరువు ఉండొచ్చునా ఇది?
నైన్టీనా
నైంటీ కేజెస్, తొంభై కేజీల దాకా. ఎనభైయా తొంభయా?
తొంభై
తొంభై, ఎనభై పైన తొంభై కేజీలు అనేది ఉంటుంది. జుడిపి క్వాలిటీ దీంట్లో బాగా కనిపిస్తా ఉంది.
ఉన్నా లూసు
నల్ల నల్ల ముఖము, నల్ల కాళ్ళు, లావు కాళ్ళు, ఇదంతా ఈ రకంగా చాలా బాగుంది. ఇది తొంభై కేజీలు అనేది ఉందండి పొట్టలు వచ్చేటప్పటికి. Nellore judipi క్వాలిటీ అనేది దీనికి పర్ఫెక్ట్ గా బ్రీడింగ్ కోసం బాగా కనిపిస్తుంది. కానీ బ్రీడింగ్ యూస్ చేయలేము ఇది. ఇంత పెద్ద కట్టే కట్టే అంతే, చాలు చాలులే. ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచిన తర్వాత దీనికి అమ్మడానికి వీడియో సరిగ్గా రావటంలా.
పత్త
చాలులే చాలులే కట్టే.
ముచ్చుట్రத்துக்கு பார்க்குறீங்க பார்த்தியா?
ఇప్పటికి నలుగురు మిస్ అయ్యారు, నలుగురు మిస్ అయ్యారు ఇప్పుడు తన్నులు తింటా మిస్ అయినారు. ఇది ఒక్కరితోటి అయ్యేది కాదు, రెండున్నాయి ఇలాంటివి, ఒకరి వల్ల అయ్యేది కాదు ఇది. చూస్తున్నారు కదా బరువుల సంగతి ఒక నిమిషం పక్కన పెట్టండి, బరువు ఎంత ఉంటది ఏందనేది. పొట్టెలు చూడండి ఎంత ఎత్తున్నాయో, ఎంత జాడున్నాయో, దీని కొమ్ములు. ఓ నెంబర్లు టైటిల్ దగ్గర ఉంటే ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ధరలు వచ్చేటప్పుడు వాళ్ళు చెప్తారు మీకు, మనం చెప్పేది కాదు. సో ఎట్టుందో చూడండి అసలు అది నిలబడడం వాళ్ళకం, అది ఒకరి వల్ల కావటం లేదు పట్టుకోవడానికి దీనికి. ఆ సైజులో ఉన్నాయి ఇవి. ఒకరు పట్టుకుని నిలబడాలంటే వాళ్ళనే ఎత్తుకుని వెళ్ళిపోతాను, నన్ను ఎత్తుకుని వెళ్ళిపోతుంది ఇది గ్యారంటీగా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎత్తుకుని వెళ్ళిపోతుంది ఇది.
ఏ ஏன் லூசுடு.
ఇది ఎంత ఉంటుంది అన్న? ఇది ఎన్ని సంవత్సరాల వయసు ఉంటుంది?
ఇది ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఉండొచ్చు. రెండు పల్లె
రెండు పళ్ళు వేసింది, ఒక సంవత్సరం దాకా ఉంది వయసు వచ్చేసి. ఏ హైట్ ఉందో, ఇది ఎంత ఉంటుంది అన్న వెయిట్? అది ఇరవై
నూట ఇరవై.
నూట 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 పది నూట
నూట ఇరవై.
ఇరవై పదిహేను మధ్యలో అనేది ఉంది. వన్ అండ్ వన్ ఒక సంవత్సరం వయసు అనేది ఉంది. ఎంతసేపు చూసినా చూసినట్టే ఉంది ఇది. ఏం మనసు ఇది కావటం లేదు, చూసాంలే చాలా అనేసి అంత సైజులో ఉంది ఇది వచ్చేసి.
ఉడు వెనక ఉడు.
ఉమ్ అలాంటిది ఇంకొకటి ఉంది, ఒక మనిషితో వీలు అవ్వదు ఇది. ఆ తీసేయండి నా ఇది ఇక్కడ
ఉడు.
ఇంకొకటి కూడా వచ్చేసింది.
కసరా.
ఇది ఒక్కరు పట్టేది కాదు ఇది. ఓ ఇటు వచ్చేయండిలే.
పోడు పెట్టావరా పోడు. పోడు.
ఒక్కరితోటి ఇది నిలబడాలంటే అది నిలబడే పొట్టేళ్ళు కాదు. సో ఇది కూడా మంచి హైట్ లో ఉంది. హైట్ చూడొచ్చు మీరు, ఎంత హైట్ ఉండదు అనేది. దగ్గరకు వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, అలా ఉన్నాయి ఇవి ఎద్దులు. పొట్టేళ్ళు అనే ఎద్దులు అంటే బెటర్ ఆప్షన్ వీటికి.
ఇప్పుడు ఉడు ఇప్పుడు ఉడు
సో వీటికి సంబంధించిన మేతల గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్, ఎలా బుక్ చేసుకోవాలా ఏంది ఇవన్నీ నేను చెప్తాను కొద్దిగా.
ఉడు కవర్ ఉడు
సో చూస్తున్నారు కదా, ఇద్దరు కూడా దగ్గరకు వెళ్ళాలంటే కొద్దిగా కష్టంగానే ఉంది సైజులు.
ఉడే
అమ్మా ఐదు ఐదు స్ట్రోక్లు మిస్ అయినాయి.
కవర్ ఇప్పుడు మాతి పొడి అన్నా.
అది ఇది ఎంత వయసు ఉండొచ్చునా?
ఒక సంవత్సరం
ఇది కూడా సంవత్సరం వయసు ఏజ్ ఉంటుంది. సో ఇందాక వచ్చిన పొట్టేలు ఇది పొట్టేలు సేమ్ ఉంది, దీనికి బొచ్చు తక్కువ కండ ఎక్కువ ఇలా కనిపిస్తున్నాయి ఇవి. ఇది ఎంత లైవ్ వెయిట్ ఉండొచ్చునా? ఇది
హండ్రెడ్.
హండ్రెడ్ తొంభై ఐదు నుంచి హండ్రెడ్ కేజెస్ అనేది కన్ఫర్మ్ గా ఉంటుంది అనేసి.
ఉడు ఉడు లూసుడు
సో పొట్టేలు ఒకరితోటి కంట్రోల్ అయ్యేది కానే కాదు ఇది, ఒకవేళ మీరు కొన్ని తీసుకుని పోయినా కానీ. సో వీటి దానాల గురించి వాటి గురించి కొద్దిగా వీడియో చెప్తాను నేను మళ్ళీ కంటెంట్ మీకు. సో ధరలు వచ్చేసి దీని ఎంత ఉన్నాయనేది అన్న చెప్తాడు మీకు.
పోడు
సార్ తీసేయండి తీసేయండి, కష్టం అవుతుంది మళ్ళా అది. ఇప్పటికి ఐదు మంది మిస్ అయ్యారు. ఇదిగో. సో ఇది జస్ట్ మిస్ నన్ను వేసేది. ఇది దగ్గర నుంచి నార్మల్గా వెళ్ళిపోయాను.
లూసుడు లూసుడు మామ నీ పో.
రాండి ఇటు రాండి, చూడండి ఎట్టుందో పొట్టేలు. దీనికి చాలా బాగుంది ఇది, దానికి తగ్గట్టుగా బొచ్చు, ఆ హైట్ ఎట్టుందో చూడండి అసలుకి.
లూసుడు
కొనబల్ల చూస్తా ఉంటే చాలు. బక్రీద్ కోసం కొనేవాళ్ళు, వీటిని కొనే వాళ్ళకి చాలా అందంగా ఉంది ఇది. సో ఇది ఎంత వయసు ఉండొచ్చునా? వయసు ఇది కూడా సంవత్సరం వయసు ఉంటుంది.
సమస్యలను
సో ఇది ఎంత బరువు ఉండొచ్చునా అందాజు?
Hundred ten.
One ten, నూట పది కేజీల దాకా బరువు అనేది ఉంది.
ஆ
ఇది కూడా ఇది చాలా అగ్రెసివ్గా ఉంది. ఇది ఎత్తేసేస్తుంది, దగ్గరకు వెళితే ఎగురుతుంది ఇది.
తీసు.
సో ఒక్కొక్కరితోటి పట్టుకునేసి ఏయ్ ఏయ్ ఏంది అది, ఆ తాడు ఊడిపోయింది, తాడు ఊడిపోయింది, కట్టేయండి ఫస్ట్ తాడేయండి. ఇంకొకటి ఉంది ఫైనల్ గా.
போடு, அவர் போட்டு போந்து ஆட்டுக்கு சொந்தக்காரு.
సో వీడియోలో ఎట్లా కనిపిస్తున్నాయో వచ్చి ఒకసారి విజిట్ చేయండి. సంత సారీ ఫామ్ పేరు ఇక్కడ ఉంది, అడ్రస్ అంతా, నంబర్ అన్నది టైటిల్ దగ్గర ఉంది. తీసేయండి నా. ఇంకొకటి ఉంది ఫైనల్ గా, దాన్ని ఎవరు కట్టాలా? ఓనరే కట్టాలా దాన్ని? పురుషోత్తం అన్నీ రావాలా? ఓనర్ అవన్నీ రావాలా అది ఎత్తాలంటే? సో లోపలికి వచ్చేస్తున్నాయి అన్ని. సో బయట అన్ని చూసారు కదా, స్క్రీన్ మీద అడ్రస్ మీకు కనిపిస్తా ఉంటది.
ஆட்டோ எத்தனை போடலாமா இல்லைண்ணா?
ఆ అడ్రస్కి రావచ్చు మీరు ఫామ్ చూడాలంటే.
போடலாமா? ஒன்று
నెంబర్ వచ్చేసి టైటిల్లో మీకు కనిపిస్తా ఉంది.
டேய், எனக்கு வேலை இருக்குதுடா மச்சான்.
చిన్న పిల్లలు అన్నీ ఉన్నాయి,
நான் போய் கள்ளக்குடி பார்த்துட்டு
పెద్ద పొట్టేళ్ళు. ఇంకొక పొట్టేలు ఉంది, అది తీస్తే అయిపోతుంది.
போகலாம்.
అదే అన్నిటికంటే డేంజర్.
யாரு யார் நீ போயாருப்பா.
పోయిన సంవత్సరం కూడా అది అట్టే చేసింది.
இப்போ அது வீடு வந்து செம்படிக்குது வர்ற.
లాస్ట్ ఇయర్ మనం ఇక్కడ వీడియో తీసేటప్పుడు అది ఎగిరి ఆ గుణపం మీద పడతా ఉండింది. సైడ్ నుంచి పోవాలంట, సైడ్ నుంచి పోండి. అది కొట్టేస్తుంది దగ్గరికి వెళ్తే. ఆయన ఓనరే వెళ్ళాలి ఆయన దాని దగ్గరికి. ఓనరే వెళ్ళేసి సైడ్ నుంచి వెళ్ళి చేయి పెడితే గమ్మున ఉంటుంది. ఆ నిలబడింది. ఇంకా అది తాడు అట్టే పట్టుకుంటారు, ఒక సెకండ్ పంపించేద్దాం. తాడు వదిలితే పట్టలేము దాన్ని, నిలబడుతుందా? సో దాని కాడు పోవాలంటే ఎందుకు భయపడుతున్నారంటే చూడండి అది ఎట్ట చేస్తుందో. అది సైడ్ నుంచి వెళితే నిలబడుతుంది అది. సో ఇది కూడా పోయిన సంవత్సరం పొట్టేళ్ళు, ఎండ్ చేసేద్దాం ఇది కూడా. ఇది ఎంత ఉండొచ్చు నా లైవ్ వెయిట్ ఇప్పుడు?
నూట ఇరవై ఉందన్న. Hundred ten, hundred twenty.
నూట ఇరవై ఉంది ఇది, Hundred and ten, నూట ఇరవై కేజీల దాకా ఈ పొట్టేళ్ళు ఉందని చెప్తున్నారు. ఇది కూడా లాస్ట్ ఇయర్ ఉండింది చిన్నపిల్ల అప్పుడు, అది నేను వచ్చినప్పుడు. సో కొన్ని విషయాలు ఇంకా మాట్లాడదాం. దీన్ని కట్టేద్దాం, దీన్ని తీసుకుని పోవాలంటే అయ్యే పని కాదు ఇది. ఇదిగో ఇంకొకటి వస్తుంది బయట.
నా ఎట్నా ఎట్నా
అమ్మా వద్దు, ఇదిగో ఇది ఎగురుతుంది. ఇది ఇది కూడా జుడిపి క్వాలిటీ బాగా కనిపిస్తుంది అన్న. ఇది కొమ్ము సరిగ్గా లేదు కానీ అటు వెళ్దామా?
తల్లిరా, ఇద్దరు తల్లిరా.
ఇది వచ్చేసి జుడిపి క్వాలిటీ అనేది మనకు బాగుంది దీంట్లో.
హే
ఏమంటే ఆ ముఖం నలుపు కానివ్వండి, ఆ కాళ్ళు నలుపు అంతా చాలా బాగుంది పొట్టేళ్ళు.
హే తేగిస్తుందా?
బ్రీడింగ్ కోసంగా ఇలా ఇలాంటి క్వాలిటీ ఉండాలి. కాళ్ళు చూడొచ్చు మీరు, కాళ్ళు లావు కాళ్ళు కనిపిస్తున్నాయి. ఫుల్ బ్లాక్ ఉంది వెనకాలంతా, ముఖం కూడా ఫుల్ బ్లాక్ ఉంది. ఇది ఇది ఎంత వయసు ఉంటుంది పురుషోత్తమ?
ఇది ఒక సంవత్సరం కూడా లోపలే ఉండాలి, లోపలే.
సంవత్సరం సంవత్సరం లోపలే
అంటే పళ్ళు నాలుగు కూడింది, పళ్ళు నాలుగు.
పళ్ళు ఊడి ఉన్నాయి.
ఆహా, ఎత్తున లేదు, కొనింది చిన్న పిల్ల కొనింది, కొన్ని ఆరు ఏడు నెలలు అవుతుంది, నాలుగు పళ్ళు ఊడింది.
పళ్ళు వేసింది అప్పటికే. ఇది ఇది ఎంత బరువు ఉండొచ్చునా ఇప్పుడు?
ఇప్పుడు ఒక అరవై కేజీ.
అరవై కేజీలు దాకా ఉంటుంది. ఓకే, తీసేద్దాం ఇది.
అరవై.
ఇది ఆయన వెళ్తేనే మాట్లాడుతుంది.
ఏయ్ గమ్మురా గమ్మురా గమ్మురా
ఇది చూసారు కదా, ఇప్పుడు ఎంతమంది దాని కాడ కుస్తీ పడ్డారు, ఆయన వెళ్తేనే అది సైలెంట్ ఉంటుంది.
ఇర్రా
అది అది కూడా ముందర నుంచి వెళ్తే కొడతా ఉంది.
పడ
సరే తీసేయండి ఇది కూడా.
వా.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ తీసున్నాం. పోయిన సంవత్సరం ఇరవై నాలుగులో ఈ వీడియో తీసున్నాం. దాంట్లో ఏం దానా వేస్తున్నారు, ఎలాంటి మందులు వేస్తున్నారు, ఎలాంటి పిల్లలు కొంటున్నారు, ఇవన్నీ చెప్పున్నాం. సో ఇప్పుడు మళ్ళీ అదే చెప్తే ఏమవుతుందంటే మళ్ళా రిపీటెడ్గా ఉంటుంది అది. అందుకని ఇంతవరకు తీసాం. ఆ పాత వీడియో ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. దీన్ని టచ్ చేసి చూసారంటే దాంట్లో సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు వస్తాయండి. Thank you friends.